హాయ్ ఫ్రెండ్స్, నేటి నుంచి ఇంజనీరింగ్ ప్రవేశాల కౌన్సిలింగ్ అని చెప్పేసి బ్రేకింగ్ న్యూస్ రావడం అయితే జరిగింది. సెప్టెంబర్ నాలుగు నుంచి ధృవపత్రాల పరిశీలన అని చెప్పేసి మనకు న్యూస్ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ ప్రథమ సంవత్సరం ప్రవేశాలకు సంబంధించిన ప్రవేశాల ప్రక్రియ సోమవారం నుంచి ప్రారంభం కానుంది, అంటే ఈ రోజు నుండి. ఈ మేరకు సాంకేతిక విద్యా శాఖ కమిషనర్, ఎంసెట్ ప్రవేశాల కన్వీనర్ నవీన్ మిట్టల్ ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. సోమవారం నుంచి వచ్చే నెల తొమ్మిది వరకు ఆన్లైన్లో ప్రాథమిక సమాచారం అందుబాటులో ఉంటుందని, ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాలని, హెల్ప్లైన్ సెంటర్లకు వెళ్లే ముందు వెళ్లేందుకు స్లాట్ బుక్ చేసుకోవాలని సూచించారు. అలాగే సెప్టెంబర్ నాలుగు నుంచి పదకొండు వరకు ధృవపత్రాలను పరిశీలన జరుగుతుందని వివరించారు. అదే నెల నాలుగు నుంచి పదమూడు వరకు వెబ్ ఆప్షన్ల నమోదుకు అవకాశం ఉంటుందని తెలిపారు. వచ్చే నెల పదిహేను తొలి విడత కౌన్సిలింగ్ ద్వారా విద్యార్థులకు సీట్లు కేస్ కేటాయిస్తామని పేర్కొన్నారు. అదే నెల పదిహేను నుంచి ఇరవై వరకు ట్యూషన్ ఫీజు చెల్లింపు ఆన్లైన్ ద్వారా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుందని వివరించారు. ఇతర వివరాల కోసం official website T M T S EAMCET dot N I C dot in website ద్వారా సంప్రదించాలని కోరారు. అయితే ఫ్రెండ్స్, ఒక ఎంసెట్కు సంబంధించినటువంటి టైం టేబుల్గా చెప్పుకోవచ్చు, ఇది ఒక షెడ్యూల్గా చెప్పుకోవచ్చు. మొన్న గతంలో రిలీజ్ అయినటువంటి ఈ యొక్క ఎంసెట్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అందులో ర్యాంక్ సాధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కౌన్సిలింగ్ నిర్వహించేసి సీట్లు అనేవి వారికి సీట్ అలాట్మెంట్ అనేది చేయటం జరుగుతుంది. ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఒక నాలుగు నుంచి పదకొండు వరకు ధృవపత్రాల పరిశీలన జరుగుతుందని, అలాగే వచ్చేసి నాలుగు నుంచి పదమూడు వరకు వెబ్ ఆప్షన్లకు నమోదు అవకాశం ఉంటుందని, పదిహేను నుంచి అంటే సెప్టెంబర్లో జరుగుతుంది ఇవంతా, పదిహేను నుంచి తొలి విడత కౌన్సిలింగ్ ద్వారా విద్యార్థులకు సీట్లు కేటాయిస్తామని చెప్పేసి ఎవరైతే మన కన్వీనరు ఎంసెట్ ప్రవేశాల కన్వీనరు నవీన్ మిట్టల్ గారు ఆదివారం ఒక ప్రకటనలో పేర్కొనడం అయితే జరిగింది. అయితే సెప్టెంబర్ నాలుగు నుంచి ధృవపత్రాల పరిశీలన అని చెప్పేసి మెయిన్ హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే టీఎస్ ఎంసెట్ రాసినటువంటి అభ్యర్థులు వచ్చి ఉండరో వాళ్ళు సీటు సాధించినటువంటి వాళ్ళు మీ యొక్క ధృవపత్రాలను అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఓవరాల్గా వచ్చి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాన్ని బట్టి T S EAMCET two thousand one schedule ఏమవుతుంది అంటే నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నుండి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి వరకు మెయిన్గా వచ్చేసి సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అంటే ధృవపత్రాల పరిశీలన అనేది స్టార్ట్ అవుతుంది ఫోర్ టు లెవెన్. అయితే అదే ఫోర్ టు థర్టీన్ సెప్టెంబర్ వరకు ఏమవుతుందంటే వెబ్ ఆప్షన్స్కి వాళ్ళు డేట్ ఇవ్వడం జరిగింది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరుగుతుంది ఎవరైతే సీట్ రావడం. అలాగే పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎవరైతే అభ్యర్థులు ఇంతవరకు మెరిట్ వచ్చినటువంటి అభ్యర్థులు ఫస్ట్ ఫేజ్లో పదిహేను నుండి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ తీసుకోవడం జరుగుతుంది. Fifteen to twenty tuition fee, self reporting details అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది కూడా సెప్టెంబర్లోనే. మోర్ డీటెయిల్స్కి వచ్చేసి టీఎస్ ఎంసెట్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు మనకు ఇవ్వటం అయితే జరిగింది. అలాగే వచ్చేసి ఆగస్టు థర్టీన్ ఉంటే ఈ ఈ రోజుకి వెళ్ళి సెప్టెంబర్ నైన్ మీ యొక్క ప్రైమరీ డీటెయిల్స్ అనేది అన్నీ కూడా వెబ్సైట్లో పొందుపరచామని వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రాసెసింగ్ ఫ్రీ మొదలైనటువంటి అంశాలకు సంబంధించి మీ డీటెయిల్స్ అనేవి వెబ్సైట్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ యొక్క టోటల్ ప్రాసెసింగ్ ద్వారా టీఎస్ ఎంసెట్లో మీ యొక్క సీట్లు కేటాయించడం జరుగుతుంది. మీకు యొక్క కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీ డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఈ యొక్క ఫిఫ్టీన్ అంటే సెప్టెంబరు ఫిఫ్టీన్ వరకు మోస్ట్ ఇంపార్టెంట్ డేట్స్. మీరు ప్రతి మినిట్ కూడా అప్డేట్ టు అప్డేట్ ఉండి ఒక టీఎస్ ఎంసెట్లో వచ్చినటువంటి సీటును విజయవంతంగా సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి నేను కూడా ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి request friends. Okay friends, thank you.